ఊపిరితిత్తుల్లో శ్వాస సమస్యతో బాధపడుతున్న ఇద్దరు రోగులకు గుంటూరు కిమ్స్ ఆసుపత్రి వైద్యులు ఆధునిక విధానంలో ఆపరేషన్ చేశారు. శ్వాస సమస్యలతో ఇబ్బంది పడుతున్న ఇద్దరికి వ్యాట్స్ ప్రక్రియ ద్వారా ఆపరేషన్ నిర్వహించినట్లు వైద్యులు తెలిపారు. ఈ విధానం వల్ల రోగికి నొప్పి తక్కువగా ఉంటుందని, కేవలం ఐదు నుంచి ఆరు సెంటీమీటర్లు మాత్రమే కోసి ఆపరేషన్ చేసినట్లు ఊపిరితిత్తుల వైద్య నిపుణుడు డాక్టర్ మొయిన్ తెలిపారు.
ముందు నుంచి వెనకాల దాకా పెద్ద కోత చేసి ఆపరేషన్ చేయడం జరిగేది. ఇప్పుడు ఏంటంటే అత్యాధునిక పరికరాలు రావడం వల్ల ఇప్పుడు మనం చేసే వ్యాట్స్ అనే పద్ధతి, వ్యాట్స్ అంటే వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపిక్ సర్జరీ అనే ఈ పద్ధతిలో చేయడం జరిగింది. యూనిపోర్టల్ వ్యాట్స్ అంటే ఒక ఐదు నుంచి ఆరు సెంటీమీటర్లు కోతలో ఆపరేషన్ కూడా అయిపోతుంది. మనకి పేషెంట్కి నొప్పి తక్కువ ఉంటుంది. ఆపరేషన్ తర్వాత ఒకటి రెండు రోజులు డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇది మొట్టమొదటిసారిగా మన యూనిపోర్టల్ వ్యాట్స్ అనేది మన కిమ్స్ శిఖర గుంటూరులో చేయడం జరుగుతుంది.
లంగ్కి సంబంధించిన ఏ చిన్న ప్రాబ్లం అయినా, ఏ పెద్ద ప్రాబ్లం అయినా చాలా కొత్త టెక్నిక్స్తో, అధునాతమైన పరికరాలతో రీసెర్చ్ చేసి, స్టడీ చేసి వాటిని చాలా సింపుల్గా దాన్ని సాల్వ్ చేస్తున్నారు. So we are appreciating all of them. And ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ రెండు కేసులు కూడా చాలా కాంప్లికేటెడ్ కేసులు, అందరూ డీల్ చేయగలిగేది కాదు. వ్యాట్స్ అంటే చిన్న హోల్ వేసి లోపల చెస్ట్ లోపలికి వెళ్ళి లంగ్లో ఉన్న ప్రాబ్లం తొలగించారు. మా పేషెంట్స్ ఇద్దరిని రెండు మూడు రోజుల్లోనే రికవరీ చేసి వాళ్ళ మిగిలిన లైఫ్ చాలా సింపుల్ చేశారు.